అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఢిల్లీ హైకమాండ్ ఒక పెద్ద టాస్క్ ఇచ్చింది. రేవంత్ రెడ్డికి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం ఒక టాస్కు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశం రెండో టాస్కు. రేవంత్ అన్న ఈ రెండు టాస్క్లను గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రేవంత్ అన్న ఈ రెండు టాస్కులలో ఒక్క టాస్క్ ఓడిపోయినా రేవంత్ అన్నకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవి పోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంతకంటే ముందు మనం ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఇంకా బలం పెరుగుతుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసే కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి వెళ్తే, రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవి ఈ రెండు ఎన్నికలకు ముడిపడున్నది. ముఖ్యమంత్రి పదవి ఇంకా 2.5 సంవత్సరాలు కంటిన్యూ కావాలంటే ఈ రెండు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలం గట్టిగా కనబడాలి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు సీట్లు గట్టిగా కనబడాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గ్రాఫ్ ఏమన్నా పడిపోయినట్టు కాంగ్రెస్ హైకమాండ్కి కనిపిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఏం జరుగుతుంది అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రేవంత్ అన్నకున్నటువంటి టాస్క్ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ. అయితే 2023కు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు వచ్చినాయి. ఈ 64 సీట్లలో మొత్తం కూడా రూరల్ ప్రాంతానికి సంబంధించినటువంటి సీట్లు, ఈ సిటీకి సంబంధించినటువంటి అర్బన్ సీట్లు, హైదరాబాద్ సీట్లు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. కానీ ఊర్లో ఉన్నటువంటి జనం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వైపే చూసిరు. మంచో చెడో కాంగ్రెస్ ఉంటేనే బాగుంటుంది. ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లున్నాయి మాకు, ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి మా ఊళ్ళో పాదయాత్ర చేసిండు. వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు మా ఊళ్ళో బోర్లు వేయించిండు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, మా ఊళ్ళో రోడ్లు వేయించిండు, అదోటి ఇదోటి పనిచేసిండు. తర్వాత ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి అట్లనే పనిచేస్తాడు. పాత కాంగ్రెస్ పార్టీనే ఇప్పుడు కూడా చూస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్కనే రేవంత్ రెడ్డిని కూడా చూస్తున్నాం. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అని చెప్తున్నాడు, 420 హామీలు అని చెప్తున్నాడు, లేకపోతే తులం బంగారం ఇస్తా అంటున్నాడు, మహిళలకు 2500 రూపాయలు అంటున్నాడు, 4000 రూపాయల పెన్షన్ అంటున్నాడు. తర్వాత రేవంత్ రెడ్డి హామీలు పథకాలు అన్నీ కూడా ఇచ్చిండు. సో కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి జనాలు ఫస్ట్ ఒకటి ఓట్లేసారు. రెండోది జనాలు ఏం ఆలోచన చేసారంటే, కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, ఇప్పుడు మాకు కొత్తదనం కావాలి, మాకు మార్పు కావాలి, మార్పు కావాలంటే కొత్త పార్టీ మాకు కావాలని చెప్పి మన కొత్త తెలంగాణ, అప్పటికే మన 10 సంవత్సరాలు అవుతుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి మనం విడిపోయిన తర్వాత కేసీఆర్ 2 సార్లు ముఖ్యమంత్రి అయిండు. మనది కొత్త కొత్త రాష్ట్రం కాబట్టి మేము 10 సంవత్సరాలు కేసీఆర్ని చూసినాం, ఇంకొక 5 సంవత్సరాలు కొత్త పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం, వాళ్ళు కేసీఆర్ కంటే బెటర్ ఏమో అని చూస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మార్పు కోసం కాంగ్రెస్ కోట్లు వేపించి జనాలు అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సో రేవంత్ అన్న తర్వాత ముఖ్యమంత్రి అయిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ అన్న స్టిల్ now CM continue అవుతున్నాడు. అయితే జనాలు రేవంత్ అన్న పైన పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జనాలు పొగుడుతుర్రా, తిడుతుర్రా? కాంగ్రెస్ పైన జనాల ఒపీనియన్ ఏందనేది ఈ ఎలక్షన్స్తో అర్థమైపోతుంది. 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. పల్లెటూరులో ఉన్నటువంటి జనం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేశారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి గట్టి గ్రాఫ్ ఉంది. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో 17 సీట్లు అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డికి ఢిల్లీ హైకమాండ్ 12 సీట్లు గెలవమని చెప్పిర్రు. రేవంత్ అన్న మాత్రం కేవలం 8 సీట్లకే పరిమితం అయిపోయాడు. అప్పుడు ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డి మళ్ళీ తిట్టిరట, నీకు 12 సీట్లు అని చెప్తే మినిమం 10 సీట్లన్నా గెలవాలి, నువ్వు 8 సీట్లకే పరిమితం అయిపోయినావు, నీ నిర్లక్ష్యం వల్లనే మనం ఓడిపోయినామని చెప్పి రేవంత్ రెడ్డిని తిట్టిరట. నిర్లక్ష్యం ఏంది అంటే అక్కడ గెలవరు అని తెలిసినా కూడా ఆ అభ్యర్థులకు టికెట్లు ఇవ్వడం, ఎక్కడో సంబంధం లేనటువంటి నీలం మధు ముదిరాజుని తీసుకుపోయి వేరే ఎక్కడో పోటీ చేయించారు. తర్వాత లేట్గా టికెట్లు ప్రకటించడం, తర్వాత అభ్యర్థికి అక్కడ పెద్దగా పతార లేదు, గెలిచే అవకాశం లేదని చెప్పినా కూడా ఆ వ్యక్తికే టికెట్ ఇవ్వడం రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పు. సో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వల్లనే పార్లమెంట్ ఎన్నికలలో 12 రావాల్సినటువంటి 10 రావాల్సినటువంటి సీట్లు 8కే పరిమితం అయిపోయినాయి అని చెప్పి రేవంత్ రెడ్డి పైన హైకమాండ్ గతంలో కోప్పడ్డారు. ఇది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. తర్వాత బీజేపీకి 8, కాంగ్రెస్కి 8. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పతారు ఎక్కువ ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండాలి. అధికారంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష పార్టీ కంటే ఒక 2 సీట్లు ఎక్కువ ఉండాలి. కానీ బీజేపీకి కాంగ్రెస్కి 2 సేమ్ వచ్చినాయి. అప్పుడు కూడా అధిష్టానానికి నచ్చలే, రేవంత్ రెడ్డిని విమర్శించారు, తిట్టిరు, కోప్పడ్డారు. రేవంత్ అన్న అన్ని తీసుకున్నాడు, కాన్స్టెంట్గా ఇంకా ముందుకు పోతున్నాడు. అయితే రేవంత్ రెడ్డికి 2 ఎలక్షన్స్ పెద్ద టాస్క్ అని ఎందుకు చెప్తున్నా అంటే హైకమాండ్ రేవంత్ రెడ్డి పైన చాలా సర్వేలు చేయించారు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుంది, కాంగ్రెస్ పైన జనాలు పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, రేవంత్ రెడ్డి పైన జనాలు కోపంగా ఉన్నారా, ప్రేమగా ఉన్నారా, లేకపోతే 6 గ్యారెంటీలు అమలైనాయా లేదా, జనాలు ఇప్పటికిప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లుంటుంది పరిస్థితి, జనాలు కాంగ్రెస్కి వేస్తారా బీఆర్ఎస్కి వేస్తారా, జూబ్లీ హిల్స్ ఎలక్షన్కి సంబంధించిన వ్యవహారంలో కూడా కాంగ్రెస్ సర్వేలు చేయించినారు. ఢిల్లీ హైకమాండ్ ఏకంగా ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా రాదా అని చెప్పి హైకమాండ్ చాలా క్లియర్ కట్గా వాళ్ళు సర్వే చేయించే కార్యక్రమం కూడా చేశారు. మీనాక్షి నటరాజన్ 7 నియోజకవర్గాలలో పాదయాత్ర చేస్తే సర్వే గ్రౌండ్ రిపోర్ట్ను ఢిల్లీకి పంపించింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేస్తే సర్వే ఢిల్లీకి పంపించిండు. ఇవన్నీ గ్రౌండ్ రియాలిటీ ఢిల్లీలో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏంది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వ్యవహారం అంటే అసెంబ్లీ ఎన్నికలలో 64 సీట్లు వచ్చినాయి. మొత్తం పల్లెటూరు జనమంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ ఏం చెప్తున్నారట అంటే ఒకవేళ పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు ఇప్పుడు, ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ అంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్, ఊర్లో ఉన్నటువంటి జనాలే ఓట్లేసి గెలిపించుకోవాలి. వాస్తవానికి సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీకి సంబంధించిన గుర్తులు ఉండయి, తర్వాత పార్టీ టికెట్లు ఉండయి, కానీ పార్టీ మద్దతు ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊళ్ళోకి వెళ్ళి అయ్యో మేము పలాని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఈయన మేము సర్పంచ్గా మద్దతు ఇస్తున్నాం, ఈయన మా పార్టీ నుండి సర్పంచ్గా పోటీ చేస్తుండు అని చెప్పి చెప్తారు. ఆయనకు రోడ్డు లోల గుర్తో, చపాతి గుర్తో, గ్యాస్ గుర్తో ఏదో ఒక గుర్తు వస్తుంది, పార్టీ గుర్తు రాదు. కానీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, ఇగో మా వ్యక్తే మేమే మద్దతు ఇస్తున్నాం ఈ ఊరు నుండి, ఈయన ఇక్కడ నుండి పోటీ చేయాలి, మా కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పి మద్దతు ఇస్తారు. అయితే మరి ఊరు జనం కాంగ్రెస్ పార్టీకి, I mean Congress అంటే కాంగ్రెస్ మద్దతు ఇచ్చినటువంటి సర్పంచ్కి ఓటేసి గెలిపిస్తేనేమో ఆ ఊర్లో కాంగ్రెస్ పాస్ అయినట్టు, ఊర్లో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థి గనక ఓట్లు వేయకుండా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి గనక ఓట్లేసి గెలిపించారనుకో, ఊర్లో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పైన పాజిటివ్ లేనట్టు, బీఆర్ఎస్ పైన పాజిటివ్ ఉన్నట్టు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పైన పాజిటివ్ ఉంటుందో ఇక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే కదా. హైకమాండ్ కూడా అదే చెప్తున్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి పాజిటివ్ ఉంది. ఇప్పుడు ఏకంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు, అప్పుడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎలక్షన్స్, అప్పుడు ఎమ్మెల్యేలు గెలవాలి, కానీ ఇప్పుడు సర్పంచ్లు ఇంపార్టెంట్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇంపార్టెంట్. కాంగ్రెస్ ఇంకో మాట చెప్పిరట, ఎంపీటీసీలు తర్వాత జెడ్పీటీసీలు వీళ్ళు బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ మనకే గెలవాలి. ఇంకోటి ఏంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఈసారి గనక కాంగ్రెస్ పార్టీ గనక ఎక్కువ సీట్లు రాకపోతే కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గినట్టే లెక్క. కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గితే కారణం ఎవరు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అవుతాడు. తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏ డిసిషన్ తీసుకున్నా రేవంత్ రెడ్డి ఫైనల్ అవుతాడు. ఇప్పుడు 6 గ్యారెంటీలలో మహిళలకు 2500 రూపాయలైనా, 4000 రూపాయల పెన్షన్ అయినా, లేకపోతే రైతు భరోసా అయినా, రుణమాఫీ అయినా, ఇందిరమ్మ ఇండ్లైనా, లేకపోతే ఏదైనా కూడా రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కదా, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటాడు. జనాలు ప్రభుత్వానికి ఓటేయాలంటే రేవంత్ రెడ్డి చేసేటటువంటి పనులను చూసి ఓటేస్తారు. అరే మా రేవంత్ అన్న మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, మా రేవంత్ అన్న సీసీ రోడ్ వేయించిండు, మా రేవంత్ అన్న మా పల్లెటూరులో ఈ అభివృద్ధి చేసిండు, మా రేవంత్ అన్న మా గ్రామంలో ఈ అభివృద్ధి చేసిండు అని చెప్పి మాట్లాడుకుంటారు జనం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఓట్లు పడాలి కాంగ్రెస్ పార్టీ కంటే రేవంత్ అన్న ముఖం చూసే వేస్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని చూసి ఒకటి, తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ని చూసి రెండు. కానీ ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీలు కనుక సర్పంచ్ ఎలక్షన్స్ అంటే ఎమ్మెల్యేలు మా పార్టీ వ్యక్తి అని చెప్పి మద్దతు ఇస్తారు, అక్కడ బీఫామ్లు టికెట్లు ఏమి ఉండవు. కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు బీఫామ్లు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పి పోటీ చేపిస్తారు. వాళ్ళకి చేయి గుర్తు పైన గెలవాలి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు. కాబట్టి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కనుక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఓడిపోయారు అనుకో, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ శాతం ఓట్లు సీట్లు వచ్చి కాంగ్రెస్కి తక్కువ వచ్చినాయి అనుకో, రేవంత్ రెడ్డి మ్యాక్సిమం ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళిపోవచ్చు, రేవంత్ సీఎం పదవి పోవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకు పోవచ్చు అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే హైకమాండ్ వ్యవహారం ఏంటంటే మనకు అసెంబ్లీలోనే 64 సీట్లు వచ్చినాయి, మొత్తం పల్లెటూరు సీట్లు వచ్చినాయి. మరి 2.5 సంవత్సరాలలో మనం సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే 2.5 సంవత్సరాలకే కాంగ్రెస్ పైన ఇంత నెగిటివ్ వచ్చిందా? 2.5 సంవత్సరాలకే అంటే మీరు 420 హామీలు చక్కగీయలే, అంటే హామీలు చక్కగీయలే, 6 గ్యారెంటీలు చక్కగీయలే. అందుకే జనాలు కాంగ్రెస్ పైన ఇంత వ్యతిరేకంగా ఉన్నారు. ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డిని తీసేస్తే అయిపోతుంది కదా అనే ఆలోచనతో హైకమాండ్ తీసేయవచ్చు. ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కనుక కాంగ్రెస్కి తక్కువ సీట్లు వస్తే, తక్కువ ఓట్లు వస్తే, కాంగ్రెస్ గ్రాఫ్ కనుక తగ్గితే కారణం రేవంత్ రెడ్డి అయి రేవంత్ రెడ్డిని తీసేయొచ్చు, కొత్త ముఖ్యమంత్రిని తీసుకొచ్చే కార్యక్రమం చేయొచ్చు అధిష్టానం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డికి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం ముడిపడి ఉంది. ఇప్పుడు ఒకవేళ జనాలు కనుక మా కాంగ్రెస్ వద్దు, మాకు బీఆర్ఎస్ కావాలనో బీజేపీ కావాలనో ఇంకో పార్టీ కావాలనో అని చెప్పి ఒకవేళ డిసైడ్ అయ్యి కాంగ్రెస్కి సంబంధించినటువంటి సర్పంచ్ ఎవరైతే పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తి గెలవకపోతే, ఎంపీటీసీ జెడ్పీటీసీ కాంగ్రెస్ పోటీ చేయించేటటువంటి అభ్యర్థి గెలవకపోతే రేవంత్ రెడ్డి బాధ్యత వహిస్తాడు. తర్వాత రేవంత్ రెడ్డి వల్లనే గ్రాఫ్ తగ్గింది కాంగ్రెస్కి మొత్తం పల్లెటూర్లలో. ఒకానొక టైంలో అసెంబ్లీ ఎలక్షన్లో పల్లెటూరులో ఉన్నటువంటి జనమే కాంగ్రెస్ని ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు పల్లెటూరులో ఎలక్షన్స్ వస్తే పల్లెటూరు జనమే, I mean రూరల్లో ఉన్నటువంటి జనమే కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చిర్రు. ఈ షాక్ ఇవ్వడానికి కారణం ఏంది? గ్రాఫ్ తగ్గడానికి కారణం ఏంది? రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డిని మ్యాక్సిమం ఎగ్జిట్ చేసేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇదొక అంశం. తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డికి రెండో టాస్క్ ఏంటంటే సిటీలో మొత్తం బీఆర్ఎస్, కంప్లీట్ బీఆర్ఎస్ సిటీకి సంబంధించి. తర్వాత కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా రూరల్లో గెలిచింది, అర్బన్లో మొత్తం కూడా బీఆర్ఎస్ గెలిచింది. అప్పుడు రూరల్లో మాత్రమే కాదు అర్బన్లో కూడా మా పార్టీ బలంగా ఉంది, అర్బన్లో కూడా మా పార్టీ గట్టిగా ఉంది, అర్బన్లో కూడా మేము పోటీ చేసి గెలవగలుగుతాం అని నిరూపించుకోవాలంటే జూబ్లీ హిల్స్ ఇప్పుడు గోల్డెన్ ప్లేట్ ఎలక్షన్, గోల్డెన్ ఎన్నిక. ఈ గోల్డెన్ ఎన్నికలో గనక కాంగ్రెస్ గెలిచిందనుకో అప్పుడు కేసీఆర్కి కాంగ్రెస్ చెప్పగలుగుతుంది, కేసీఆర్ నువ్వు సిటీలో ఉన్నావని చెప్పి ఇన్ని రోజులు విర్రవీగినావు కదా, మేము కూడా సిటీలో గెలిచినాం, కాంగ్రెస్ పార్టీ రూరల్లో మాత్రమే కాదు అర్బన్లో కూడా ఉంది, ఏకంగా జూబ్లీ హిల్స్ ప్రజలు మమ్మల్ని గెలిపించుకున్నారు, మా కాంగ్రెస్ పార్టీ సిటీలో కూడా ఎంట్రీ ఇచ్చింది, సిటీలో కూడా మా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఉందని చెప్పి రేవంత్ రెడ్డి బలంగా చెప్పుకోగలుగుతాడు. ఒకవేళ జూబ్లీ హిల్స్లో ఓడిపోయారు అనుకో కాంగ్రెస్ పార్టీ, పల్లెటూరుకే పరిమితమైంది కాంగ్రెస్ పార్టీ, సిటీలో వాళ్ళకంత సీన్ లేదు, బీఆర్ఎస్ సిటీ మొత్తం అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పైన టాక్ వస్తుంది. తర్వాత జూబ్లీ హిల్స్లో ఓడిపోని కారణం కూడా రేవంత్ రెడ్డి వస్తాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సీఎం కదా, ప్రతి దానికి రేవంత్ రెడ్డి, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి ఏ విషయానికైనా.
ఎందుకంటే ఇప్పుడు మంత్రులు చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి, మంత్రులందరూ కూడా సైలెన్స్ మూడ్లో ఉన్నారు. మంత్రులందరూ కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మంత్రుల వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి మ్యాక్సిమం అన్నిటికీ రేవంత్ రెడ్డి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలలో గనక సర్పంచ్ అభ్యర్థులు అంటే పార్టీ మద్దతు ఇచ్చేటటువంటి సర్పంచ్కి సంబంధించిన అభ్యర్థులు గనక ఓడిపోతే, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చేటటువంటి అభ్యర్థులు ఓడిపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు. జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించిన వ్యవహారంలో పార్టీ టికెట్లు ఉంటాయి, పార్టీ బీఫామ్లు ఉంటాయి కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు. ఏది రూరల్లో మనకు ఎక్కువ సీట్లు వస్తే రూరల్లోనే గ్రాఫ్ తగ్గింది అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ పైన ఇంత వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టే మనకు సీట్లు తగ్గినాయి, ఓట్లు తగ్గినాయి. కారణం ఎవరు? రేవంత్ రెడ్డి డిసిషన్స్. ఎందుకంటే రైతు భరోసా రేవంత్ రెడ్డి ప్రకటించిండు, రుణమాఫీ రేవంత్ రెడ్డి ప్రకటించిండు, తర్వాత ఇవన్నీ చేస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి. తర్వాత రేవంత్ రెడ్డి అన్ని వ్యవహారాలకు ముందున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి వల్లనే ఇదంతా అయింది అని చెప్పి మ్యాక్సిమం రేవంత్ రెడ్డిని ఎగ్జిట్ చేసే కార్యక్రమం చేయొచ్చు ఢిల్లీ హైకమాండ్ అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు రేవంత్ అనకు ఢిల్లీ హైకమాండ్ రెండు టాస్కులు ఇచ్చారు. ఒకటి స్థానిక సంస్థలకు సంబంధించిన elections, Jubilee Hills elections. Jubilee Hills ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచిందనుకో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కొంత బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే మంచో చెడో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ని గెలిపించారు, అధికార పార్టీకి ఓట్లేస్తేనే మనకు పథకాలు వస్తాయి, అధికార పార్టీకి ఓట్లేస్తేనే మనకు ఏమైనా నియోజకవర్గ అభివృద్ధి కోసం పైసలు వస్తాయి, మనకి ఏమైనా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి జిహెచ్ఎంసీలో కూడా కాంగ్రెస్కి వేద్దామనే ఆలోచనతో పబ్లిక్ వస్తారు. ఒకవేళ గెలుస్తే కాంగ్రెస్, ఓడిపోతే మాత్రం కేసీఆర్ వైపే ఉన్నారు, బీజేపీ వైపే ఉన్నారు, ఇది ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఉండొచ్చు. సో ఈ విధంగా అయ్యే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా, సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించిన వ్యవహారంలో పార్టీ టికెట్స్ ఉండవు, కేవలం ఎవరైనా పోటీ చేయవచ్చు సర్పంచ్కి సంబంధించి. కానీ బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా వాళ్ళకి సంబంధించినటువంటి లీడర్లు కొంతమంది ఎవరైతే సర్పంచ్గా పోటీ చేసేటటువంటి వ్యక్తి ఉన్నారో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుంది వాళ్ళకి. ఎట్లా? ఇప్పుడు సర్పంచ్ పోటీ చేసేటటువంటి వ్యక్తి ఉంటాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తిరుగుతాడు ఊళ్ళే. అయితే ఎమ్మెల్యే ఏం చేస్తాడు? కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యో ఈ ఊర్లోకి వెళ్ళి యో పలాయని ఐలయ్య పోటీ చేస్తుండు, ఈ ఐలయ్య కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు, ఈ ఐలయ్యకు ఓట్లేసి గెలిపిరి అని చెప్పి ఎమ్మెల్యే చెప్పిపోతాడు వాళ్ళ ఊళ్ళే. అట్లా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అవుతాడు సర్పంచ్గా, ఆయనకేం టికెట్ బీఫామ్ ఏమి ఉండదు. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తారో ఎంపీటీసీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తారు, బీఫామ్ ఉంటుంది, చేయి గుర్తు పైన పోటీ చేయాలి. జెడ్పీటీసీకి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తారు, చేయి గుర్తు పైన పోటీ చేయాలి. సో ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన వ్యవహారంలో ఒకవేళ కాంగ్రెస్కి గనక గ్రాఫ్ తగ్గితే, బీఆర్ఎస్ కంటే తక్కువ సీట్లు కాంగ్రెస్కి వస్తే కారణం రేవంత్ రెడ్డి అవ్వచ్చు. రేవంత్ రెడ్డిని ఒకవేళ హైకమాండ్ తీసేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి అనేది కొంత వినబడుతున్న చర్చ.
ఎందుకంటే రేవంత్ అన్న అసెంబ్లీ ఎన్నికలలో ఎట్లనో ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, ముఖ్యమంత్రి కాగలిగిండు. కానీ ఇప్పుడు పల్లెటూరుకి సంబంధించిన ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్కి ఇది ఒక పెద్ద టాస్క్. ఏది? కాంగ్రెస్ పైన పాజిటివ్ ఉన్నారా జనం, నెగిటివ్ ఉన్నారా? ఒకవేళ ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో పల్లెటూర్లలో ఎంపీటీసీ, జెడ్పీటీ, సర్పంచ్ ఎలక్షన్స్లో, అబ్బా కాంగ్రెస్ పైన ఇంకా జనాలు పాజిటివ్గానే ఉన్నారు, మంచో చెడో కాంగ్రెసే ఉండాలని చెప్పి జనాలు కోరుకుంటున్నారు అని చెప్పి అనుకుంటారు. ఒకవేళ కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, రేవంత్ రెడ్డి చేయబట్టే మొత్తం కాంగ్రెస్ కథమైపోయింది, రేవంత్ రెడ్డిని జనాలు నమ్ముతలేరు, కాంగ్రెస్ జనాలు నమ్ముతలేరు, కాబట్టి కాంగ్రెస్ గ్రాఫ్ మొత్తం పడిపోయిందని చెప్పి అర్థమవుతుంది. పబ్లిక్ మూడ్ తెలుసుకోవాలంటే ఈ ఎలక్షన్స్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ గనక స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కువ సీట్లు, ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనుకో, రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్కి ఇంపాక్ట్ పెరుగుతుంది. కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒకవేళ కాంగ్రెస్కి ఈసారి ఇబ్బంది అయితే ముఖ్యమంత్రి పదవి రేవంత్ రెడ్డిది పోయే అవకాశం ఉండొచ్చు అనేది ఒక చర్చ. మొత్తానికి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్ షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుందో.